ప్రజెంట్ నడుస్తున్న ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న మార్పుల చేర్పులకు సంబంధించింది రాష్ట్రీయ గీతం, జయ జయ పాట కానీ, రాష్ట్రీయ చిహ్నం ఇప్పుడు టీఎస్పిఎస్ నుంచి కూడా టీజీపీఎస్సీ నుంచి రావడం కానీ, టీఎస్ నెంబర్ ప్లేట్ నుంచి టీజీకి మార్చడం కానీ, ఇవన్నీ మన డెవలప్మెంట్కి మన సూచికలా?
అంటే ఇప్పుడు ఒకటి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనిషి ఉన్నాడు, ఒక మనిషి పుడతాడు, ఒక పేరెంట్ ఉండాలని మనం కోరుకుంటామా లేదా?
ఖచ్చితంగా.
ఎస్. అంటే ఆ రోజునటువంటి పాలకులు, ఆ రోజునటువంటి పరిపాలకులు చేసినటువంటి అఘాయిత్యము, వారి ఇష్టానుసారము ఏకపత్ర నిర్ణయాలు, ఏకపత్రంగా జరిగినటువంటి మోసం ఏదైతే ఉందో దాన్ని కాదని చెప్పి ఒక ప్రజా నిర్ణయంగా, ప్రభుత్వ ప్రజలందరి నిర్ణయంగా ఈరోజు ఒక డిసిషన్ తీసుకొని ఒక అద్భుతంగా నలుగురిని కూర్చోబెట్టి,
కానీ ఎక్కడ కూడా కరెక్టే, నలుగురు కూర్చోబెట్టిన అందరూ కూడా తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ సపోర్ట్ చేసిన నాయకులే. కోదండరాము, ప్రొఫెసర్ కోదండరాము గారు కానీ ఎవరైనా సరే కాంగ్రెస్ సపోర్ట్ చేసిన వాళ్ళే. అందు ఇప్పుడు పాట రాసిన అందెశ్రీ సార్ కూడా వాళ్ళతో పాటు ఎలక్షన్స్ ముందే వాళ్ళ క్యాంపెయిన్కి ఆల్మోస్ట్ సపోర్ట్ చేసి మాట్లాడిన వాళ్ళే. అందరూ కూడా వాళ్ళ సపోర్టర్స్ మాత్రం కూర్చొని మాట్లాడుతున్నారు. అక్కడ ఎవరు కూడా ప్రజలు ఎక్కడ కూడా ధర్నాలు చేయలేదే, టీజీ తీసేసి టీఎస్ తీసేయండి, టీజీ పెట్టండి. ఎక్కడ గవర్నమెంట్ రాగానే ఎవరు అభ్యర్థన కూడా అప్లికేషన్ కూడా పెట్టుకోలేదు.
అంటే ఆ రోజు టీఎస్ కావాలని ప్రజలు అన్నారా?
ఎందుకు ఆ రోజు అనలేదు, ఈ రోజు అనలేదు.
తెలంగాణ ఉద్యమంలోనే టీజీ అని రాసుకున్నాం మనం, టీఎస్ అని రాసుకున్నామా?
టీజీ రాసుకున్నాం కానీ ప్రజలు ఎక్కడ ఇక్కడ అడగలేదు కదా.
తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో టీజీ అని ఎవరు రాసి ఎవరు చెప్పారు?
నేను
ఎవరని చెప్పారా?
ఎవరు చెప్పలేదు, రాసుకున్నది కరెక్టే.
ఎవరికి వాళ్ళు టీజీ తెలంగాణ తెలంగాణ అని రాసుకున్నారు.
అది తమి తమిళనాడు అంటే టీఎన్ అని, యూపీ అంటే ఉత్తరప్రదేశ్లో ఎట్లా రాసుకున్నారు అట్లా టీజీ రాసుకున్నారు.
ఎస్, అంతే. అదే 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 ప్రజల నానుడే, అదే ప్రజల పేరు. వినండి, అదే.
కరెక్ట్ కాదంటలేదన్న, కానీ తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయింది, అందరం మర్చిపోయినాం. మనం సాగుతూ ఉన్నాం, సాగుతున్నప్పుడు మళ్ళీ
ఎస్ అంటే మర్చిపోయిండు కాదు, ఇడ మర్చిపోడు కాదు, మర్చిపోడు కాదు.
మన అలవాటు అయిపోయినాం. టీఎస్ అనేది మనకు అలవాటు అయినాం.
అవు గత్యంతరం లేదు, ఏలేటోడు రాసిండు, నీకు ఇష్టమున్నా లేకున్నా టీఎస్ అని పెట్టినాం.
ఇప్పుడు ఎవరు అడగలేదు కదా మార్చమని,
అది అప్పుడు అడిగిరు ఎవడన్నా?
అయిపోయినాక ఎందుకు మార్చడం?
ఎస్, ఇది ప్రజలు పుట్టిన పేరు, ఆనాడు పాలకులు ఇష్టానుసారంగా చేసిరు కనుక ఇది ప్రజలు గుర్తించిన పేరు టీజీది.
ఇప్పుడు పబ్లిక్ అదే అనుకుంటారా? ఇప్పుడు ఇష్టానుసారంగా వాళ్ళు వచ్చారు, వాళ్ళ ఇష్టం వాళ్ళు పెట్టుకొని పోయారు.
లే లే లేదు కాంగ్రెస్ ప్రభుత్వము ఇష్టానుసారంగా చేయదు, ప్రజల ఇష్టానుసారంగా చేస్తుంది, ప్రజలకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటుంది.
నేను ప్రజల ఉద్దేశం చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, వీళ్ళు ఇష్టానికి వీళ్ళు పెట్టుకుంటున్నారు.
ఇష్టానుసారంగా చేయాలంటే వంద ఉదాహరణలు నేను మాట్లాడతా, వంద ఉదాహరణలు చెప్పగలుగుతా. పది సంవత్సరాల తెలంగాణలో ఎంత విధ్వంసమైంది. మల్లన్న సాగర్ ఎవరు ఒపీనియన్ అడిగ వినండి, ఎవరు ఒపీనియన్ అడిగి కట్టిర్రు?
అదే అంత మోనోప
నీకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అనేక దోపిడీ, ప్రాజెక్టుల పేరుతో జరిగినటువంటి దోపిడీ, కాళేశ్వరం దోపిడీ, అనేక దోపిడీ ఎవరిని కూర్చోబెట్టి మాట్లాడిర్రు? వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకున్నారు. ఇవాళ అది కాదు. ఇవాళ పరిపాలన విధానం, ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కౌన్సిల్ మెంబర్ నుంచి వార్డు మెంబర్ నుంచి ప్రతి ఒక్క క్యాండిడేట్ను కలిసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అట్లా ఉంటుంది. ఎవరికి మాట్లాడే హక్కు కూడా ఉంటుంది, స్వేచ్ఛ కూడా ఉంటుంది.
సీఎం దగ్గరికి పోయి ఇది మా ప్రాబ్లం అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు ఉన్నదా?
మా ఇప్పుడైతే ఖచ్చితంగా అందరికి ఉంటుంది.
ఆ రోజు ఇనుప కంచెలు గడీలు పెట్టుకొని కూర్చున్నారు, ఎవరన్నా అడిగిపోయే పరిస్థితి ఉందా?
ఇనుప గడిలో అవి కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్ అది పార్టీ అప్పుడు ఉద్యమం జరుగుతున్నప్పుడు అందరు అటాక్ చేస్తారని అప్పుడు ఇనుప కంచెలు ముందే వేసిరు.
తర్వాత అది అట్లనే కంటిన్యూ చేసి వాళ్ళు తీయలేదు కాంగ్రెస్ టీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అది మనం వచ్చిన తర్వాత తీసినాం, అది సెకండరీ అన్న. ఒక్కటి ఇది ఇప్పుడు మళ్ళీ నేను చెప్తదలుచుకున్నాను, ప్రజల అనుసారంగా మార్చడంలో తప్పు లేదు, కానీ మార్చినాం. మార్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు దాన్ని ప్రజలు ప్రజలు అంటున్నారు కదా, ప్రజలు ఎక్కడ కోరింది అయితే లేదు, కానీ మా కోరిరు చేసినాం అయిపోయింది అంటున్నారు. నెక్స్ట్ ఏం స్టెప్ చేయబోతున్నారు అంటే నే ఇప్పుడు సమస్య ఇప్పుడు అన్నారు మోనోపోలీ డెసిషన్ మేము తీసుకోము, అందరిని అడిగి ఒక డెసిషన్ తీసుకుంటాము అంటున్నారు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్, మేడిగడ్డ ప్రాజెక్ట్ దగ్గర క్రాక్స్ వచ్చినాయి, కింద కూలిపోతుంది, అంత అవుతుంది. ఇది జరిగి మన వాళ్ళు గుర్తించింది కూడా ఎలక్షన్స్ అయిపోయిన రిజల్ట్స్ వచ్చిన ఇమీడియట్గా వన్ వీక్లోనే వీళ్ళు మేడిగడ్డకు ప్రయాణం అయ్యారు, అక్కడ ఉన్న డిఫెక్ట్స్ అన్ని కనుక్కున్నారు, వీళ్ళు ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పారు. కాకపోతే మీరు అన్నట్టు అందరం కలిసి చేయాలన్నట్టు వరకు ఇప్పటివరకు దానికి సొల్యూషన్ కానీ దాని వర్క్ కానీ స్టార్టే కాలేదు, లేట్ అయిపోతుంది కదా.
ఓకే, అవుతుంది అవన్నీ కూడా అయితే అవన్నీ కూడా చూసిరు. ఇప్పుడే కదా, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది పరిపాలన వచ్చి, ఎన్ని రోజులు అవుతుంది?
అయిపో ఆరు నెలలు అంటే మర్మతులు మర్మతులో దానికి సంబంధించిన డెసిషన్ తీసుకోవచ్చు కదా,
మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్, మొన్నటి మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఇవి అవి వరుస కార్యక్రమాలే ఉన్నాయి కదా. ఖచ్చితంగా అవుతుందన్న, తప్పకుండా ఖచ్చితంగా చేస్తారు.
కావాలనే కొందరు కోరుకుంటున్నాం మనం మేము.